ఓం శ్రీ సాయిరామ్. సంవత్సరం ఇరవై ఏడో సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాము. చాలా సంతోషంగా ఉన్నది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి స్వామి అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రతి విషయం స్వామితో మాట్లాడుకుంటూ ఆయన దీవెనలన్నీ తీసుకుంటూ ప్రతి అనుక్షణం స్వామి మా ఆలోచనలన్నీ స్వామితో పంచుకుంటూ ప్రతి క్షణం మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మా నాన్నగారి దగ్గర నుంచి అందరం కూడా మంచిగా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మేము ప్రవర్తిస్తున్నాము. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి విషయం కూడా స్వామి మాకు అన్ని విషయాల్లో మాకు తోడుగా నీడగా స్వామి ఉంటున్నారు. మా అన్నయ్యలు కానీ మా నాన్నగారు కానీ వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ మేము మా పిల్లలకి నేర్పుకుంటూ జరుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరుపుకున్నందుకు ఈ సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై సాయిరామ్.